Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. November నెల 13వ తారీఖు 2024. మొదటి సమూయేలు గ్రంథము 28వ అధ్యాయము 2వ వచనము. దావీదు-నీ దాసుడనైన నేను చేయబోవు కార్యము ఏదో అది నీవు ఇప్పుడు తెలిసికొందువనెను. అందుకు ఆకీషు-అలాగైతే నిన్ను ఎప్పటికీ నాకు సంరక్షకుడుగా నిర్ణయింతుననెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, ఇక్కడ మనం గమనించిన పాఠ్యభాగంలో దావీదు ఇశ్రాయేలీయుల మీదికి శత్రు సైన్యముతో కలిసి యుద్ధానికి వెళ్తున్నాడు. అంటే ఫిలిస్తీన్లు ఇశ్రాయేలీలతో యుద్ధం చేయడానికి వెళ్తుండగా ఫిలిస్తీన్లతో దావీదు కలుసుకున్నాడు. అంటే దావీదు తన స్వంత ఇశ్రాయేలు ప్రజలతో పోరాడడానికి ఆకీషుతో కలిసి రావాలనుకున్నాడు. ఇక్కడ చూడండి, తన సొంత ప్రజలతో యుద్ధం చేయడానికి శత్రు రాజ్యంతో కలుసుకుని యుద్ధానికి వస్తున్నాడు. అది తను తీసుకున్న నిర్ణయం. అందుకు ఆకీషు చాలా సంతోషపడి, ఇంకా నిన్ను ఎప్పటికీ నేను నా అధిపతి కింద, అంటే ఆధిపత్యం కింద ఒక గొప్ప నాయకునిగా, హెడ్గా ఉంచుతాను అని చెప్తున్నాడు. ఆకీషు దావీదును తన అధికారం క్రింద శాశ్వతంగా అధిపతిగా చేయాలని కోరుకున్నాడు. దావీదు తన నిర్ణయంలో ఉంటే, ఆకీషు తన నిర్ణయంలో ఉంటే, దేవుడు మాత్రం దావీదు కోసం గొప్ప ప్రణాళికలను కలిగి ఉన్నారు. దేవుడు దావీదు కోసం కలిగి ఉన్న ప్రణాళికలు ఆ క్షణంలో వాళ్ళిద్దరికీ మరి అర్థం కాలేదనుకుంటాను. దేవుడు అతన్ని, అంటే దావీదును రాజుగా చేశారు. అంతేకాదు, యుగ యుగాలు ఏలే రాజు అయిన యేసు ప్రభు, అంటే రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయిన యేసు ప్రభు ఈ ప్రపంచంలోకి దావీదు వంశావళి నుండే వచ్చారు. అంటే దావీదుకు గొప్ప ఆధిక్యతనివ్వడానికి దేవుడు సంకల్పించి ఉంటే దావీదు మాత్రం వేరే ఆలోచనలతో వెళ్తున్నాడు. కానీ దేవుని ఆలోచనలు గొప్పవి, అవి మారవు. ఆయన తన ప్రణాళికలను నెరవేర్చి తీరుతారు. అక్కడ దావీదుకు మాత్రమే కాదు, ఇప్పుడు దేవుడు నీకు నాకు కూడా గొప్ప ప్రణాళికలను కలిగి ఉన్నారు. దేవుడు మనలో ప్రతి ఒక్కరికి ఉత్తమమైన ప్రణాళికలను కలిగి ఉన్నారు. ఆయన ప్రణాళికల నుండి తప్పుకోవద్దు, మీ స్వంత ప్రణాళికలను రూపొందించుకోవద్దు. దేవుడు దావీదును ఉపయోగించుకున్నట్లే ఆయన మిమ్మల్ని కూడా ఉత్తమ ప్రణాళికల కోసం ఉపయోగిస్తారు. చిరునవ్వు నవ్వు, యేసయ్య మీ కోసం ఉత్తమ ప్రణాళికలను కలిగి ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, 13th November 2024.
1 Samuel 28th chapter 2nd verse. And David said to Achish, Surely thou shalt know what thy servant can do. And Achish said to David, Therefore will I make thee keeper of mine head forever. Dear beloved brothers and sisters in Christ, here David was going to war against Israel people, that is, against his own people. He joined with the Philistines, that is the king of Philistines, or Achish. David wanted to join with the Achish to fight against his own Israel people. See the decision what he has taken. Achish also wanted to make David as head forever under his authority. Each one of them have their own plans, but God has different plans towards David. God has great plans for David. God made him as king, and the King of Kings and Lord of Lords, Jesus Christ, came into the world to be a king forever in the genealogy of David. You can see how blessed is David. From David's generations, our Lord and Savior Jesus Christ came into this world. Now God has best plans for each one of us. Not only for David, He has best plans for you and me. Don't deviate from His plans. Don't make your own plans. As God used David, He will also use you for best plans. So smile, Jesus has best plans for you. God bless you.